మీరు Day 1 నుంచి Day 7 వరకు ఈ ఛాలెంజ్ని ఫాలో అయ్యి ఉంటే ఈరోజు మీరు ఇప్పటికే English మాట్లాడే వ్యక్తులు అయ్యారు. పర్ఫెక్ట్ స్పీకర్ కాదు, కానీ భయం లేని స్పీకర్ అయ్యారు. ఈ week 1 recap వీడియోలో మనం ఏమేమి నేర్చుకున్నాం, ఎలా ముందుకు వెళ్ళాం, ఈ ఫౌండేషన్ భవిష్యత్తులో ఎలా ఉపయోగపడుతుంది, అన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. Grammar కాదు, మార్క్స్ కాదు, కేవలం మాట్లాడే ధైర్యం. week 1లో ఎందుకు చాలా ముఖ్యమైనది? ఈ week 1 అంటే 1 to 7, day 1 to day 7 classes మనకు ఎందుకు ముఖ్యమైనదో చూద్దాం. English నేర్చుకునే వాళ్ళకి పెద్ద సమస్యలు ఏంటంటే పదాలు లేవు, Grammar భయం, తప్పులు వస్తాయనే టెన్షన్. week 1లో మనం భయాన్ని బ్రేక్ చేసాం, నోరు తెరవడం నేర్చుకున్నాం, మౌనం పోగొట్టాం. Day 1 నుంచి Day 7 వరకు మనసును ఇంగ్లీష్కి అలవాటు చేశాం, నోటికి ధైర్యాన్ని ఇచ్చాం, మాట్లాడే అలవాటు మొదలుపెట్టాం. English నేర్చుకోవడంలో బిగ్గెస్ట్ ప్రాబ్లం Grammar కాదు, మౌత్ ఓపెన్ చేయకపోవడం. Grammar లేదు, సెంటెన్సెస్ లేదు, only one word speaking. Small start, big confidence. Silent practice కాదు, మైండ్లో చెప్పడం కాదు, వాయిస్ బయటికి రావాలి. Yes, no, okay, fine, ready. Baby steps ignore చేస్తే జర్నీ స్టార్ట్ కాదు. Remember this line: one word today, one sentence tomorrow. Day 1 complete అయింది. Day 2లో మీరు English 2 వర్డ్స్ మాట్లాడబోతున్నారు. 2 వర్డ్ స్పీకింగ్ అంటే సేఫ్, 2 వర్డ్ స్పీకింగ్ అంటే ఈజీ, 2 వర్డ్ స్పీకింగ్ అంటే పవర్ఫుల్. 2 వర్డ్స్ అంటే కమ్యూనికేషన్, 2 వర్డ్స్ అంటే real English start. 2 word practice. నాతో పాటు లౌడ్గా రిపీట్ చేయండి. Call me, help me, come here, go now, wait please. ఇప్పుడు మీరు రిక్వెస్ట్ చేయగలుగుతున్నారు, ఆన్సర్స్ ఇవ్వగలుగుతున్నారు. 2 words today, fluent English tomorrow. Day 2 is completed. Welcome to Day 3 of 30-Day Grammar Free English Speaking Challenge. English flow develop చేయడం, థింకింగ్ లేకుండా మాట్లాడడం, రియల్ English స్టార్ట్ చేయబోతున్నాం. Today we will fix only one thing, కాన్ఫిడెన్స్గా English sentence start చేయడం. అది Grammar లేకుండా. మన బ్రెయిన్ని కూడా ఆ ఫిక్స్డ్ సెంటెన్స్ ఓపెనర్తో లేదా ఫిక్స్డ్ సెంటెన్స్ స్టార్టర్తో మనం మన బ్రెయిన్ని ఓపెన్ చేయాలి. Today we will learn powerful English starters, grammar free, safe and daily use. I am eating, I am sitting, I am watching, I am listening. మీకు చాలా సింపుల్ అనిపించవచ్చు, కానీ మీకు కాన్ఫిడెన్స్ మాత్రం తప్పకుండా పెరుగుతుంది. స్పీడ్ ఇంపార్టెంట్ కాదు, flow important. Today you spoke sentences, that is progress, that is power. Day 3 పూర్తిగా కంప్లీట్ చేసాం. డే 4లో meaningful sentences, not big sentences, not perfect sentences, useful sentences. Most people stop here mentally. ఇంకా నా వల్ల కాదు అని ఆగిపోయే ప్లేస్ మాత్రం ఇదే. రియల్ లైఫ్లో people don't check grammar, people check clarity. I want to learn English. I want to speak confidently. I want to improve myself. I want to improve my pronunciation. I want to get a good job. I want to start a YouTube channel. I am trying to learn English. I am trying to speak clearly. I am trying every day now. I feel nervous today. I feel better now. I practice English daily. I practice speaking daily. English helps me speak confidently. English helps me communicate clearly. English helps me understand people. I don't need perfect English. I need usable English. English sentence formation ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో చాలామంది అక్కడే ఆగిపోతారు. మీరు డే 5కి వచ్చారంటే డెఫినెట్గా you are confident. Just adding 1 or 2 words తోటి ఈ సెంటెన్స్ ఎక్స్పాన్షన్ అనేది మనం చేయబోతున్నాం. ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ సీక్రెట్ ఏంటంటే సెంటెన్స్ ఎక్స్పాన్షన్. సో మనము ఈరోజు ఒక చిన్న సెంటెన్స్, స్మాల్ సెంటెన్స్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలో మనం నేర్చుకుందాం. I want to learn English అంటే నాకు ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఉంది. I want to learn English properly. I am trying to learn English. నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. I am trying to learn English every day. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. I feel confident now. I feel confident now today.
ఇక్కడ I practice English daily. I practice English daily now. నేను ఇప్పుడు రోజు English ప్రాక్టీస్ చేస్తున్నాను అని అర్థం. English helps me speak confidently. English నాకు కాన్ఫిడెంట్గా మాట్లాడడానికి సహాయపడుతుంది. English helps me speak confidently in public. Fluent speakers don't speak fast. They speak longer sentences slowly. With this, day 5 is completed. Day 6లో connecting speech naturally without grammar. మనకి English పదాలు తెలుసు, సెంటెన్సెస్ కూడా తెలుసు, కానీ మాట్లాడేటప్పుడు గ్యాప్ వస్తుంది, థింకింగ్ స్టాప్ అవుతుంది, సెంటెన్సెస్ బ్రేక్ అవుతాయి. Today you learn how to connect thoughts. మన ఆలోచనలు ఎలా కనెక్ట్ చేయాలి, how to continue speaking, how to sound natural. ఇక్కడ no grammar rules, only speaking flow. English fluency అంటే బిగ్ గ్రామర్ కాదు, స్మాల్ కనెక్టర్స్ యూజ్ చేయడమే. These words are bridges. I'm learning English and I practice daily. I want to improve but I feel shy. Sentences perfect అవ్వాలి అని ఎప్పుడూ వెయిట్ చేయకండి. Just add one connector and continue. I feel nervous but I try again because improve matters. English fluency అంటే గ్రామర్ పర్ఫెక్షన్ అయితే కాదు, thought connection. Today day 6 is completed. If you reach day 7, you are no longer a beginner. తెలుగులో థింక్ చేసి ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేసి లేట్గా మాట్లాడడం. This is the biggest fluency killer. Day 7లో we will completely break translation habit. No grammar rules, no sentence formation tension, instant English responses, direct thinking. 5 steps టోటల్గా డిలే. ఫ్లూయెంట్ స్పీకర్ బ్రెయిన్ ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి చూద్దాం. సిచ్యువేషన్, English వర్డ్, స్పీక్, అంతే. Only 3 steps. Problem English knowledge కాదు, thinking process wrong. Today we will change the process, not grammar. These are readymade English, no translation is required.
These are lifelong tools we can use anywhere. I want time. I want improvement. I need help. I need practice. This is real spoken English. I'm late. Traffic issue. Sorry about that. I will talk later. Let's catch up. Talk to you later. Can you help? I will try. No అని చెప్పకండి ఎప్పుడూ కానీ మనం నో అని వాడొద్దండి. I don't translate. I respond. I speak first. Day 7 done. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Until then, keep learning, keep practicing, keep growing.